హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సికింద్రాబాద్లో ఉన్నటువంటి Sakhi the house of Kanchi వేవ్స్లో అయితే ఉన్నారు. ఎలాగూ వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది కాబట్టి మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి పట్టు చీరలు పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి యూజ్ అయ్యే విధంగా అనమాట ఈరోజు కలెక్షన్లో అయితే చూపించేస్తాను. ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం పద. హలో అండి.
Hello madam.
So పట్టు చీరలు ఏ ఏ ప్రైజెస్లో ఉన్నాయండి ఇప్పుడు?
ఇప్పుడు ఏంటంటే మేడం, వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసింది మేడం. ఇవేంటంటే 25-30 రేంజ్లో వచ్చాయి.
ఆహా,
బేసు డిజైన్స్ మనం తక్కువలో చేపించాం.
ఓకే.
అది ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసి 4495 మేడం. ఈ డిజైన్స్ వచ్చేసరికి 25, 28,000, 30,000 ఆ రేంజ్లో ఉండేవి మనం తక్కువలో చేపించాం.
వాటిల్లో వచ్చే డిజైన్స్. ఓకే.
అలా
ఈ చీర చూడగానే అది అంటే మనము ప్యూర్ పట్టులో సెలబ్రిటీ చీర అని చూపిస్తూనే ఉంటాం కదా.
రేఖ శారీస్ అంటారు చూసారా మేడం, 1 lakh 1.5 lakh same అదే కాన్సెప్ట్లో.
రేఖ గారి sari మీరే కాస్ట్లో తెచ్చారేంటి మరి?
మీరే చెప్పాలి ప్రైస్.
నాకు అది గెస్ట్ చేయలేకపోతున్నా, ఎందుకంటే చాలా బాగుంది. నేనే అది ఇది ఎంత అబ్బా ఇది ఎంత అబ్బా అనుకుంటున్నా.
మన సఖీ ప్రైస్ 4495.
చూసారా, 4495లో తెచ్చారు. 1 lakh వరకు ఎక్కడండి, కానీ ఎంత బాగుందండి చాలా.
శారీ కూడా చూసారనుకుంటా మేడం, మంచి కాంట్రాస్ట్ బార్డర్తో బాడీ అంతా చూసారంటే మ్యాట్ వీవింగ్ మేడం. శారీలో కూడా గోల్డ్ అండ్ సిల్వర్ 2 టైప్ ఆఫ్ జరీతో వస్తుంది.
గోల్డ్ మ్యాట్ అండి, సిల్వర్ రెండు.
మనకు బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ బేస్.
చాలా బాగుంది బ్లౌజ్ కూడా.
ఇదేంటంటే మేడం, సఖీలో ఉన్నది ఉన్నట్టు చూద్దాం మేడం గారు. ఇది పవర్ లూమ్, బట్ ప్యూరే పవర్ లూమ్.
పవర్ అదే
అది ఇవేంటంటే మిషన్ మేడ్ మేడం. అది ఎస్ మేడం, 4495.
4495 అన్నారు కదా. అయితే ఈ ఎల్లో దీని కిందకు వచ్చేసింది.
అది చూసారా, మంచి సేమ్ ఇదే కాన్సెప్ట్లో.
ఇది కూడా ఒక్కసారి ఇట్లా టర్న్ చేసి చూపిద్దాం.
ఇదిగోండి మంచి గోల్డెన్ ఎల్లో, మంచి గోల్డెన్ ఎల్లోకి బ్రైట్ పింక్ కాంబినేషన్ మేడం.
ఇదండి ఒక్కసారి.
ఇది కూడా బ్యాక్గ్రౌండ్ చూసారనుకుంటే మంచి గోల్డెన్ జరీ అండ్ డిజైన్ చూసారనుకుంటే సిల్వర్ జరీ మేడం.
ఇట్లా బాగుంది.
అది బాడీ డిజైన్. సేమ్ ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బేస్. ఇది కూడా వచ్చేసరికి 4495.
సేమా బాగున్నాయండి.
దీంట్లో కూడా మంచి contrast base, different different combinations ఉన్నాయి మేడం.
ఎవరైతే అంతంత బడ్జెట్ పెట్టలేము అనుకున్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆప్షన్.
మన సఖీ
ఎవరు పెద్దగా ఏం గుర్తుపట్టరండి, బ్లౌజ్ ఎలాగో వర్కే వేసుకుంటాం కదా, కానీ ఈ ప్రైస్లో తీసుకురావడం అనేది
అది బట్ ఎక్సలెంట్ మేడం. ఇప్పుడు ఏంటంటే మేడం, సఖీలో ఉండేది హోల్సేల్ ప్రైస్ మేడం. అంటే ఏంటంటే 365 days fixed rate అంటే మన కస్టమర్స్కే తెలియాలి. అలా
ఎంత బాగుందో చూసారండి కాంబినేషన్ కానీ, అంటే ఈ వీవింగ్లో కూడా క్వాలిటీ.
మంచి సీ గ్రీన్కి ఎస్ మేడం, వీవింగ్ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది మేడం. ఇప్పుడు ఏంటంటే జరీ అనగానే స్టిఫ్ స్టిఫ్గా ఉంటుంది. ఇది అలా కాకుండా మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి మనకి. అలా బ్లౌజ్ కూడా చూసారనుకుంటే మంచి కాంట్రాస్ట్ బేస్లో. ఇది కూడా 4495 మేడం.
దీని Free shipping all over India free shipping madam గారు.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అసలు
కాంబినేషన్ చూసారనుకుంటే ఒకదానికి మించింది ఒకటి మేడం గారు. అది
అసలు లైట్ బేబీ పింక్కి మంచి మెరూన్ మ్యాచింగ్ తీసుకున్నారు.
మెరూన్, మంచి bright maroon, dark maroon madam గారు.
ఈ కాంబినేషన్ చాలా తక్కువ చూస్తామండి,
అది ఈ కాంబినేషన్ కాస్ట్లీలో కావాలన్నా కూడా రేర్ మేడం, చాలా రేర్, దొరకదు ఫస్ట్.
రేర్ అసలు.
అది డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఇవి.
చీరంతా కూడా ఇలా సిల్వర్ జరీ చిన్న డ్రాప్ బూట
శారీ అంతా టాప్ బుట్ట. ఇది ఒకటి డిఫరెంట్ కాంబినేషన్ మేడం. దాంట్లోనే ఇది ఒక 1 hour different design.
బాగుంది. ఇలా ఇంకొంచెం ఓపెన్ చేద్దామండి పళ్ళు.
బాడీ కూడా చూసారనుకుంటే మేడం డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్తో మంచి కాంట్రాస్ట్ రిచ్ రిచ్ బార్డర్తో వస్తుంది. బాడీలో కూడా silver and gold madam, 2 type of జరీతో వస్తుంది. సేమ్ ఇది కూడా 4495.
ఓకే.
ఇది ఒకటి చూడండి కాంబినేషను, మంచి లైట్ లైట్ లైలాక్ షేడ్ మేడం, అంటే లైట్ డల్, దానికి మంచి డార్క్ పర్పుల్ కాంబినేషన్తో. బాడీ అంతా చూసారనుకుంటే మంచి గోల్డ్ జరీ మేడం, బాడీ అంతా ఫుల్ గోల్డ్ జరీ వచ్చేసి యాంటిక్ లుక్ ఇచ్చి బార్డర్లో కూడా చూసారంటే మంచి antique zari contrast border.
యాంటిక్ లుక్ ఇచ్చారు మొత్తం.
This is blouse madam.
Okay.
అది ఇవన్నీ కూడా చూసారనుకుంటా మేడం కాంబినేషన్స్ కానీ ప్రైస్ ఏంటంటే మనం చూస్తే తెలియాలి మేడం గారు ఇవి. అలా
ఇది చూడండి, బ్రైడల్ కలెక్షన్లో చూస్తాం కదండి, అచ్చం అలాగే ఉంది, దించేసారు ఇట్లా.
ఇది కూడా చూసారనుకుంటే 4495 మేడం ప్రైజు. ఈ చీరలకి మనం చూస్తే తెలియాలి మేడం, లుక్ అనేది కాస్ట్లీ అపీరెన్స్ అది.
అంతే. కానీ ఆ కాంబినేషన్ అదంతా చేసిన ఆ నేతకే మనం మెచ్చుకోవాలి.
ఇప్పుడు ఏంటంటే మేడం గారు సేమ్ ఈ చీరలే చూపించి సిల్క్ మార్క్ పెడుతున్నారు, ప్యూర్ అని చూస్తున్నారు.
అవునులేండి, తెలియకపోతే ఇంకా
బట్ అది సఖీలు ఏంటంటే మేడం ఏదంటే అదే, ప్యూర్ అంటే ప్యూరు, హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూము, పవర్ లూమ్ అంటే పవర్ లూమ్.
పవర్లూమ్ అంటే పవర్లూమ్ అలా.
అది ఈ చీర చూసారా ఎంత డిఫరెంట్ కాంబినేషన్ మేడం గారు. అది
సో డిఫరెంట్ అండి కలర్. ఇది పర్టికులర్గా చెప్పడానికి అంటే కొంచెం పిస్తా గ్రీన్ అని చెప్పొచ్చేమో, అట్లా ఉంది.
లైట్ పిస్తా గ్రీను,
దాంట్లో మనకి లావెండర్ మ్యాచింగ్ అనేది తీసుకున్నారు.
పేస్టల్ లావెండర్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా ఇలా contrast madam. Same budget 4495.
okay.
దీంట్లో కూడా చూసారు అనుకుంటే లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్ మేడం. దీంట్లో మోర్ కలెక్షన్ చూద్దామన్నా, మోర్ డిజైన్స్ చూద్దామన్నా మేడం. ఇప్పుడు మనం ఏంటంటే వీడియోలో కొన్నే చూపిస్తున్నాము, ఇంకా మోర్ కలెక్షన్ కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు మేడం. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మనకు. ఆన్లైన్లో కూడా స్లాట్ బుక్ చేసుకోవచ్చు. అది
సో మనకి అంటే ఆల్ ఓవర్ ఇండియాలోనే కాకుండా అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి కూడా షిప్పింగ్ చేస్తారండి. కాకపోతే ఆ షిప్పింగ్ ఛార్జెస్ అయితే వేరుగా ఉంటాయి,
అవును, మన all over India free shipping madam.
అది
Abroad కావాలి అంటే కొరియర్ ఛార్జెస్ కస్టమర్ పే చేసుకోవాలి, సపరేట్గా ఉంటాయి.
పే చేయాలి.
సెపరేట్గా మీకు టైమింగ్ కేటాయిస్తారు, చూసుకోవచ్చు.
అది చూసారా, మంచి మ్యాంగో ఎల్లోకి బ్రైట్ రెడ్ మేడం.
వీడియో కాల్ ఫెసిలిటీ. తలంబ్రాల చీర కూడా ఎల్లో ఎవరైనా తీసుకోవాలి అంటే ఈ బడ్జెట్లో తీసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే మంచి డిజైన్.
బడ్జెట్ రెండీలో. ఎస్, ఇవన్నీ చూపించే కూడా 4495 మేడం, హోల్సేల్ ప్రైజెస్. అది ఇది చూడండి ఎంత బాగుందో కలరు.
అదే సేమ్ ఈక్వల్ బార్డర్ ఇచ్చేసి
సేమ్ ఈక్వల్ బార్డర్ ఇచ్చేసి బ్యాక్గ్రౌండ్ కూడా చూసారంటే మేడం డిజైన్ మంచి డిఫరెంట్ టైప్ ఆఫ్లో మ్యాట్ డిజైన్తో శారీ అంతా డిఫరెంట్గా ఉంటుంది మేడం.
ఇట్లా ఫ్లవర్స్, ఇది
అది బట్ బార్డర్ కూడా మేడం మంచి పికాక్ డిజైన్స్తో డిఫరెంట్గా చేస్తాడు బార్డరు.
బార్డర్స్ బాగున్నాయి మళ్ళీ.
పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్లౌజ్ ఒక్కో చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చిందండి.
బట్ కాంబినేషన్స్ కూడా madam light dark different different. చూసారు మంచి సీ బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్, అది డిఫరెంట్గా. ఇవన్నీ కూడా బడ్జెట్ అండి మేడం. ఇప్పుడు చూపించే అన్నీ కూడా 4495.
ఓకే.
అది ఇవి ఏంటంటే మేడం వీడియో రిలీజ్ అయిన వెంటనే బుక్ చేసుకుంటే అవైలబుల్ ఉంటాయి మేడం గారు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మేడం వీడియో రిలీజ్ అయిన 1 or 2 డేస్కి పెడుతున్నా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. ఇప్పుడు మనం ఏంటంటే లేదు అని చెప్పలేకపోతున్నాం.
అవును.
అది వీడియో రిలీజ్ అయిన వెంటనే చేసుకుంటే ఇప్పుడు ఈ చీర చూసుకునే ఎగ్జాంపుల్ ఇది చూసారా,
స్టార్టింగ్లో ఒక్క చీర కొంచెం అంటే అది కొద్దిగా చిన్న బార్డర్ ఉండింది, ఇది పెద్ద బార్డర్తో అండి.
పెద్ద బార్డరు. ఇంకోటి ఈ కాన్సెప్ట్ కూడా మంచి మ్యాట్ వీవింగ్ మేడం. బేస్ కూడా చూసారు అనుకుంటే ఇప్పుడు రేఖా శారీస్ కడతారు 1, 1.5 lakh, 1.5, 1.20 ఆ బేస్లోనే. బట్ అది ప్యూర్. ఇది వచ్చేసి power loom madam, power loom but pure look వస్తుంది, చీర కాస్ట్లీ గెటప్ వస్తుంది. అది ఇది కూడా సేమ్ 4495.
సేమ్ కాస్ట్లో తీసుకొచ్చారండి ఇది కూడా 4495.
అది 95. బార్డర్ కూడా చూసారంటే మంచి రిచ్ బార్డర్తో ఒక 10 ఇంచెస్ బార్డర్ మేడం. పైన వచ్చేసరికి ఆ స్మాల్ బార్డర్, సేమ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
ఇలా పింక్లో ఇస్తారు.
ఇవన్నీ కూడా సేమ్ 4495 మేడం. అది ఇప్పుడు వరకు ఏంటంటే మనం జెరీ బేస్ చూసాం మేడం. సేమ్ ఇవి కూడా ఇదే కాన్సెప్ట్తో ఇవన్నీ మీనా వర్క్ బేస్ మేడం. అంటే ఇవేంటంటే మనకి 19,000, 20,000, 25,000 ఆ బేస్ వచ్చేది. ఇవి కూడా ఏంటంటే మనం తక్కువలో చేపించాం.
ఓకే.
అది ఈ శారీ ప్రైస్ వచ్చేసి 6995 మేడం,
6995.
6995. అది బాడీలో కూడా చూసారంటే శారీ ఆల్ ఓవర్ బేస్కి సేమ్ బార్డర్ కలర్ ఏది ఉందంటే అది మీనా వర్క్ వచ్చి బేస్ అంతా జరీ టోన్ వస్తుంది మేడం. చీర అంతా జరీ టోన్ వచ్చి గ్రాండ్గా ఉంటుంది శారీ.
గ్రాండ్గా ఉంది, ఎందుకంటే ఫుల్ మీనా కదా.
ఫుల్ మీనా కంటిన్యూషన్ మీనా వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బేస్ వస్తుంది.
రిసెప్షన్స్కి అట్లా తీసుకుంటారు కదండి ఇట్లా.
బడ్జెట్ రెండులో కావాలి, గ్రాండ్ లుక్ కావాలి అన్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ మేడం.
బాగుంది చూడండి ఇది.
అది ఈ చీర చూడండి, అసలు కలర్ కాంబినేషన్ కానీ బాడీ డిజైన్ కానీ శారీ అనేది మేడం మనం ప్రైస్ చెప్పాలంతే. అది మంచి నెమలకంఠం గ్రీన్ మేడం.
బాగుందండి చాలా.
చీర చాలా బాగుంటుంది. 6995.
6995.
ఇది ఒకటి చూడండి.
ఇప్పుడు చూసే కలర్ కూడా
అసలు ఇవి ఏంటంటే మేడం కాస్ట్లీలో కావాలన్నా ఇది ఈ కలర్ కాంబినేషన్ దొరకవు మేడం గారు. అది బాడీలో కూడా డిజైన్,
అంత ఈజీగా దొరకవులేండి అవి.
బాడీలో డిజైన్ అబ్జర్వ్ చేశారంటే మేడం చీర మంచి బాడీ మీనా వర్క్ వచ్చి మీనా వర్క్లో కూడా సిల్వర్ జరీ మేడం. శారీ అంతా మీనా వర్క్లో కూడా సిల్వర్ జరీ వచ్చి బట్ కాంట్రాస్ట్ బార్డర్ డిఫరెంట్గా.
అసలు లుక్కే డిఫరెంట్గా, అంటే కాంబినేషన్ అనేది చాలా కొత్తదండి ఇది.
ఇది కూడా 6995 మేడం. ప్రైజెస్ అన్నీ మన అన్ని హోల్సేల్ ప్రైజెస్ మేడం గారు.
ఇది చూడండి.
బడ్జెట్ ట్రెండీలో ఇది చూడండి, మంచి light powder pink, peachish pink madam.
peachish pink అంటాం కదా,
Double tone షేడ్కి డార్క్ కాంట్రాస్ట్ ఇచ్చి శారీలో కూడా contrast border Meena work madam.
బాగుంది.
అది రిచ్గా ఉంటాయి. ఇవి కూడా అంతే మేడం. నేను ఏంటంటే కొన్నే చూపిస్తున్నాను. స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి లాట్ ఆఫ్ కలెక్షన్ వచ్చినాయి మేడం. బడ్జెట్ ట్రెండీలో మనకి 2000-1500 నుంచి మేడం ఆల్ రేంజెస్ వరకు ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చింది. ఇది కూడా same price madam, 6995.
మనకి 1 lakh 2 lakhs వరకు కూడా ఉంటాయి.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ మేడం, ఇంకోటి ఏంటంటే ఉగాది, అది ఫెస్టివల్ గురించి కూడా మంచి కలెక్షన్ వచ్చినాయి.
రెండు కలిసి వచ్చాయిలేండి.
ఇదిగోండి, ఇది కూడా చూసారు.
అంటే పండగకి తగిన కలెక్షన్ ఉంది, పెళ్ళిళ్ళకి తగిన కలెక్షన్ కూడా ఉందండి. ఇవన్నీ లేటెస్ట్గా వచ్చినటువంటి కలెక్షన్స్.
చీరలో కూడా చూసారంటే లేటెస్ట్ కలెక్షన్ మేడం ఇవన్నీ కూడా. ఇవి కూడా ఏంటంటే మేడం వీడియో రిలీజ్ అయినా బుక్ చేసుకుంటే అవైలబుల్ ఉంటాయి మేడం గారు. ఎందుకంటే ఇప్పుడు ఈ డిజైన్స్ కావాలంటే మినిమం 20 నుంచి 25,000.
అవును, అంత పెట్టాలి.
అది మన దగ్గర 6995. అది
6995.
బడ్జెట్ ట్రెండీలో 6995. చీర చూడండి ఎంత బాగుందంటే కాంబినేషన్ మేడం. బేస్ కూడా చూసారు అనుకుంటే మంచి కాంట్రాస్ట్లోనే
చూడండి ఇలా
కల్నేత షేడ్ మేడం. ఇది కల్నేత షేడ్ వచ్చేసరికి border contrast,
pink gold కల్నేతలో
pink gold, but బాడీలో కూడా చూసారంటే మంచి మీనా వర్క్, బార్డర్ కలర్తో మీనా వర్క్ వచ్చేసరికి ఎక్సలెంట్ కాంబినేషన్ మేడం.
మీనా వర్క్ ఇచ్చారు.
ఇది కూడా
ఇది కూడా చూడండి.
ఇప్పుడు చాలా అంటే చాలా బాగుంటాయి ఈ శారీస్ కూడా.
మంచిగా.
ఏంటంటే మేడం, ఒకదాని మించి ఒకటి మేడం గారు, డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్, బార్డర్ కూడా చూసారనుకుంటే మేడం మనకి 8 inches, 10 inches, different different design బట్టి బార్డర్ స్టైల్స్ అంటే సైజు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
డిజైన్స్ అన్నీ. పెద్ద బార్డర్స్ ఇచ్చారు బట్టి.
అది ఇది కూడా 6995 మేడం. దాంట్లోనే ఇది కొద్దిగా డిఫరెంట్ డిజైన్ మేడం. ఇదిగోండి, ఈ చీర చూడ ఒకసారి అబ్జర్వ్ చేయండి మేడం. బాడీలో డిజైన్ చూసారు అనుకుంటే
అసలు
3-4 type of design madam. Meena వర్క్లోనే 3-4 colours, maroon, antique copper, silver, gold.
ఎంత బాగా తీసుకున్నారో అసలు.
చూసారా? ఇప్పుడు ఇవేంటంటే మేడం 1-1.5 ల్యాక్లో ఈజీగా మార్కెట్లో. బట్ అవి ప్యూరు, ఇవి ప్యూరే బట్ పవర్ లూమ్.
అదే అంత అంటే ఆ కాస్ట్కు వెళ్ళలేరు అనుకున్నప్పుడు ఇట్లాంటివి.
అది ప్యూరే పవర్ లూమ్ మేడం. అది మంచి డార్క్ మెరూన్ మేడం. కాంట్రాస్ట్ కూడా చూసారంటే మంచి డార్క్ మెరూన్. బాడీలో డిజైన్ అది చూసారనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్. ఇది వచ్చేసి 7995 మేడం, 7795.
ఆహా, 7995, 79 7995.
ఎస్, అంటే మీకు ఈ చీరలు చూడంగానే 17,995 వస్తుందేమో.
ఇది కూడా బాగుందండి. అట్లానే వచ్చేస్తుంది నాకు.
దాని గురించి సఖీ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ 7995.
ఇది మీరు ఏదో 70-80 థౌజండ్లో అక్కడ చూసాను నేను అప్పుడు ఇట్లాంటి డిజైన్.
ఇది చూసారా? ఎస్, అది
కలర్ ఒకటి వేరే అనుకుంటా, కాకపోతే ఇట్లాంటి డిజైన్ చూసాను వీళ్ళ దగ్గర.
మీనా వర్క్ ఏంటంటే మేడం, ఇప్పుడు హై ఎండ్ శారీస్ పట్టులోకి వెళ్ళే కొందికి ఇప్పుడు రెండు మీనా వర్క్ మేడం. ఇంకా నెక్స్ట్ వచ్చేదంతా మీనా వర్క్ కాన్సెప్ట్. అలా బేస్ కూడా చూసారంటే మంచి డార్క్ డార్క్ బేస్ మీద మీనా work concept madam.
ఒకసారి టర్న్ చేద్దామండి, బాగుంది. ఎంత బాగుందో. ఎంత అన్నారు? సెవెన్
7995,
ఇందులోనే కన్ఫ్యూజ్ అవుతున్నా. 7995.
7995 Sakhi price, wholesale price.
Okay, ఇట్లాంటి కలర్లో అక్కడ అందులో చూసా బ్రైడల్ కలెక్షన్లో.
అది ఏంటంటే మేడం, కాంబినేషన్స్ కూడా కలర్స్ కూడా యూనిక్ అండ్ క్లాసీ. దీంట్లో కూడా బ్రైట్ టేస్ట్ ఉన్న వాళ్ళు బ్రైట్ కలర్స్, లైట్ టేస్ట్ ఉన్న వాళ్ళకి light colours, All chart వచ్చింది మేడం.
light colours.
అది సాఫ్ట్ ఉంటుంది మనకి ఎంత వీవింగ్ ఉన్న మెటీరియల్లో చూసారా, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది fabric.
వీవింగ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. సాఫ్ట్ ఉంది, మళ్ళీ లైట్ వెయిట్లోనే తీసుకొచ్చారు.
Light weight madam, light weight base. అది ఇది కూడా ఏంటంటే 7995 మేడం.
ఇలా ఒకదాన్ని మించి ఒకటి డిజైన్స్ ఉన్నాయండి.
Different different designs, colours.
వచ్చి చూస్తే ఇంకా బాగుంటుంది.
మీకు బాగా నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని 8866886623 నెంబర్కి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు మేడం. ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన హాఫ్ అన్ అవర్ 1 అవర్కి సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి మేడం గారు ఇవి.
అవును, సీజన్ కదా అందుకు.
అలా సీజన్ కాబట్టి, వెడ్డింగ్ సీజన్ కాబట్టి సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా 7995 మేడం. అది ఇంకా మీరు దీంట్లో మోర్ కలెక్షన్ చూద్దామన్నా, లేదు శారీ గురించి డీటెయిల్స్ కావాలన్నా సరే ఆన్లైన్ నెంబర్కి మీరు వీడియో కాల్ చేసినా సరే మీకు మా సేల్స్ మెన్లు కానీ లేదంటే స్టాఫ్ అయినా మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తారు మేడం, ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇది చూడండి, అంటే బాగుంది.
అలా ఈ చీర చూడండి,
అంటే ఈ రేంజ్లో ఇంత ఇలాంటి చీరలు తేవడం అనేది నిజంగా అండి
ఎక్సలెంట్ మేడం. చీరలు ఏంటంటే పట్టు అనగానే బుట్ట వస్తుంది, బ్రొకెట్ వస్తుంది.
అదే ఆలోచిస్తారు అంతేకాని దాంట్లో
అది ఆ కాన్సెప్ట్లో కాకుండా మెయిన్ వర్క్లో కూడా different type of designs madam ఇవి. అంటే కాస్ట్లీలో వచ్చాయి, మనం తక్కువలో చేపించాం. అలా బడ్జెట్ ట్రెండీలో ఇవన్నీ కూడా 6995 madam, sorry 7995.
7995.
అది దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా ఏంటంటే మేడం, చార్ట్ కూడా మంచి చార్ట్ వచ్చింది. అది అంటే మనకి 7-8 థౌజండ్లో గిఫ్ట్ పర్పస్ కావాలన్నా, లేదు వన్ ఆఫ్ the occasion కట్టాలి అన్నా చాలా గ్రాండ్గా ఉంటాయి మేడం.
చాలా గ్రాండ్గా ఉన్నాయి నిజంగానే.
అది
ఆ 1,70,000-80,000 వచ్చే కొన్ని యూనిక్ డిజైన్స్ అండి, స్పెషల్ డిజైన్స్ ఉంటాయి.
అది
సో వాటిని దృష్టిలో పెట్టుకొని మనకి ఈ బడ్జెట్ రేంజ్కి తీసుకొచ్చారనమాట.
చూపించు. ఇప్పుడు ఏంటంటే మేడం, ఈ చీరలకి ఏంటంటే 12,000 50% ఓకేనా, 13,000 40%.
అలాగే పెడతారు, అదే పెడతారు.
అసలు ఆ మార్కెట్ ఆప్షన్ అనేది సఖీకి అసలు ఎప్పుడు ఉండదు madam. 365 days fixed rates, but wholesale prices.
ఇప్పుడు ఇదో 20,000 చెప్పి, ఇది 20,000 చెప్పి 50% డిస్కౌంట్ అంటే 10,000 అట్లా అయినా ఎక్కువే కదా.
ఇప్పుడు ఈ చీర ఏముంది మేడం, అది ఎక్కువే. మన దగ్గర 7995, 365 days fixed rates Sakhi.
అది
ఇంకోటి కూడా హోల్సేల్ ప్రైజెస్ మేడం, మెయిన్ అది. ఎందుకంటే మన కస్టమర్స్కి తెలుసు, సఖీ కస్టమర్స్కి. బట్ మీ వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు వాచ్ చేసే వాళ్ళకి అలా
చూస్తే గనక సో వచ్చి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. మనం పెట్టిన ప్రైజ్ అంటే ఇక్కడ చెప్పిన ప్రైజ్ వర్తా కాదా మీకు అర్థమైపోతుందండి.
అది. ఇది వచ్చి 6995 మేడం. ఇప్పుడు చూసిన శారీస్లో
ఇది చూసారా ఎంత బాగుందో.
అది ఇది చూసారా, మంచి కాంబినేషను. సేమ్ ఇందాక కింద ఒకటి చూసాం కాడ, అది మెరూన్ బార్డర్, సేమ్ ఇదే బార్డర్లోనే అది కొద్దిగా బేస్ వేరు వచ్చింది, కాంట్రాస్ట్.
అది ఇంకా డార్క్ ఉండింది.
ఇది చూడండి, మనకు బాడీలో కూడా చూసారంటే మంచి మల్టిపుల్ ఫ్లోరల్తో different meena work madam.
ఇలా.
Base అంతా కూడా మనకి బ్యాక్గ్రౌండ్ అంతా జరీ మేడం.
So ఇవాళ
ఇదంతా గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్తో మ్యాటి జరీ మీద మంచి మీనా వర్క్. అంటే ఇంత మీనా వర్క్ రాగానే, ఎంత జరీ రాగానే స్టిఫ్ అనుకుంటారు. మెటీరియల్ చూసారా, మెత్తగా ఉంటుంది మెటీరియల్.
అలా సాఫ్ట్ ఉంది.
అది బార్డర్ కూడా మంచి రిచ్ Border madam.
ఇట్లా కట్టుకుంటే అట్లా కుదురుతుంది.
Budget ట్రెండీలో 7995, 6995 madam. Excellent saris.
ఒక 3 ప్రైజెస్ 3 రేంజెస్లో చూసాం మనం.
అది
4495 నుంచి 6000 చేంజ్, ఇది 7995. ఇలాంటి ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ పట్టులో ఇంకా చెప్పాల్సిన పని లేదు స్పెషల్గా మన సఖీ గురించి, ఎందుకంటే పేరులోనే ఉంది Sakhi the house of Kanchi weaves అని చెప్పి.
Sakhi the house of Kanchi weaves.
చాలా రకాల వెరైటీస్ ఉంటాయండి. పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేస్తాము, ఫంక్షన్స్ ఉన్నాయి, పట్టు చీరలు కావాలి అంటే ఫస్ట్ ఒకసారి ఇక్కడికి వచ్చేసి చూడండి. తెలుసు కదా, ప్రజెంట్ అయితే సికింద్రాబాద్ నుంచి నేను వీడియో అయితే షేర్ చేస్తున్నా.
ఈ కలెక్షన్ కూడా మేడం మన ఆల్ బ్రాంచెస్లో ఉంటాయి.
Okay,
KPHB and As Rao Nagar and Patny all బ్రాంచెస్లో ఉంటాయి.
Pat.
బట్ ఇప్పుడు ఈ కలెక్షన్ చూపించే ప్యాట్నీ సెంటర్ మేడం. అది అక్కడ కూడా ఉంటాయి, కొద్ది డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అలా.
సో చూసారు కదా, ఇలాంటి కలెక్షన్ చూడాలి అంటే ఒక్కసారి మన సఖీకి అయితే వచ్చేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.